హాయ్ అండి అందరికీ, welcome to our channel. నేనైతే ఈరోజు వెజ్ బిర్యానీ చేయాలనుకుంటున్నానండి. దానికైతే ఇగోండి ఇవైతే తీసుకున్నాను. Carrot, potato, green chilli, onion, tomato అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకొచ్చేసి మిల్ మేకర్స్ అయితే వేడి నీటిలో వేసి ఉంచుకున్నానండి. తర్వాత కుక్కర్లో తీసుకొని అందులో అయితే నెయ్యి వేసాను. ఆ తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి బిర్యానీ సామాన్ అయితే అందులో వేసుకున్నానండి. వేసిన తర్వాత ఇంకా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ కూడా వేసుకున్నాను. ఇవి వేసిన తర్వాత క్యారెట్ వేసానండి. ఇంకా క్యారెట్ కొద్దిగా వేగిన తర్వాత అయితే మనం పొటాటో వేయాలి. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకా వీడియో ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి. ఇంకా ఈ క్యారెట్ కొద్దిగా వేగిన తర్వాత అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా మనం ముందుగా పొటాటోస్ని, అవి కూడా ఇందులోనే వేసుకొని కొద్దిసేపు అయితే ఫ్రై చేయాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత మాత్రమే మనం టమాటోస్ వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ అయితే బాగా మగ్గిచ్చాను. మగ్గిచ్చి కొద్దిగా కరివేపాకు వేసాను. తర్వాత అల్లం వెల్లుల్లి అయితే వేసానండి. ముందుగా అల్లం వెల్లుల్లి వేస్తే ఏమవుతుందంటే అడుగంటేస్తుంది, అందుకోసం లాస్ట్లో వేసుకున్నాను. ఇంకొచ్చి అందులోనే మిల్ మేకర్స్ కూడా వేసేసాను. ఇవి వేసిన తర్వాత పసుపు, కారము, ఇంకొచ్చి ధనియాల పొడి, జీలకర్ర పొడి, బిర్యానీ సామానం కూడా ఇందులోనే వేసేసానండి. బిర్యానీ అయితే టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. తప్పకుండా ట్రై చేయండి. అంటే రైస్ బట్టి ఉంటుంది. ఇది నేను 11:21 కొంచెం తొందరగా అయితే ఉడికిపోయింది 1 విజిల్కి. టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసి ఒకసారి అయితే కలుపుకున్నాను. తర్వాత కొద్దిగా పెరుగు కూడా వేసానండి. పెరుగు వేస్తే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా కస్తూరి మేతి లాస్ట్లో వేసుకున్నాను. ఇంకా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసుకున్నానండి. ఇవైతే గ్లాసున్నర బియ్యం. నాకు ఒక్క విజిల్కే, 2 విజిల్స్కే అయిపోయింది. ఆఫ్ చేసాను. అంటే రైస్ బట్టి మనం విజిల్స్ ఇచ్చుకోవాలి. ఇంకా బియ్యం అయితే నానపెట్టకూడదు. నానపెడితే మళ్ళీ విజిల్ కూడా తగ్గించుకోవాలి, 1 విజిలే. నాకు ఈ రైస్ కొత్తగా వండుతున్నాను వల్ల నాకు తెలియలేదు, కొద్దిగా నాకు మెత్తపడింది. ఇగోండి ఇలాగా కొంచెం ఎర్లీ మార్నింగ్ తొందర తొందరగా వండేయడం వలన టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ప్రాసెస్ అంతా అంతే అలా వచ్చింది. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే please subscribe my channel. Thank you for watching. Please give me like.